Welcome to Vinod Study Circle. మనకు గురుకులాలకు సంబంధించిన డౌన్ మెరిట్ లిస్ట్ ఏమని చెప్పేసి కేసు డిస్పోజ్ అవ్వడం జరిగింది. Writ petition number 6424/2024. నేపథ్యం ఏంటిదంటే, Telangana Residential Educational Institute of Recruitment Board సంబంధించిన నోటిఫికేషన్లలో ఎన్ని నోటిఫికేషన్స్ ఉన్నాయి కదా, ద్వారా lecturer, junior lecturers, PGT, TGT, librarian, physical director వంటి పోస్టుల నియామకం ప్రారంభించింది. దీంట్లో పరీక్షలు ఆగస్టు 2023లో నిర్వహించబడ్డాయి. ఫలితాలు ఫిబ్రవరి, మార్చి 2024లో విడుదలయ్యాయి. చాలామంది అభ్యర్థులు ఒకేసారి ఒకటి కంటే ఎక్కువ పోస్టులు ఎంపిక కావడంతో ఒక పోస్టుకు జాయిన్ అయ్యారు. ఫలితంగా 1800 పైగా ఖాళీలు మిగిలిపోయినాయి. కానీ ప్రభుత్వం జారీ చేసినటువంటి జీవో నెంబర్ ఏదైతే ఉందో 81 ప్రకారము ఖాళీలు ఉన్నంత వరకు మాత్రమే ఎంపిక జాబితా తయారు చేయాలి. ఎంపికైన వారు జాయిన్ కాకపోతే ఆ ఖాళీలు తదుపరి రిక్రూట్మెంట్కు మోసుకెళ్ళాలి. వెయిటింగ్ లిస్ట్ ఉండకూడదు. పిటిషనర్ వాళ్ళది ఏంటంటే, ఒకే సమయంలో బహుళ పోస్టులకు నోటిఫికేషన్లు ఇచ్చినప్పుడు అభ్యర్థులు ఒకటి కంటే ఎక్కువ పోస్టులు ఎంపిక అవుతారు. అప్పుడు ఇతర పోస్టులు ఖాళీగా మిగులుతాయి. ఈ వెంటనే మెరిట్ లిస్ట్ డౌన్వర్డ్స్ ద్వారా నింపాలి. కింద ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఆధారం నింపాలని, లేకపోతే వేలాది మంది నిరుద్యోగులు నష్టపోతారు. తర్వాత సుప్రీంకోర్టు తీర్పులు ఏంటంటే, ముంజు ప్రవీణ్ కేసులో వచ్చేసి 2017, నరిమెట్ట వంశీ కేసు 2002 కూడా ఖాళీలను వృధా చేయకుండా మెరిట్ లిస్ట్ నుండి నింపాలని స్పష్టంగా చెప్పాయి. ప్రభుత్వం ట్రైబ్ బోర్డు ఉన్నటువంటి వాదనలు ఏంటంటే, నోటిఫికేషన్లో స్పష్టంగా ఉంది, వెయిటింగ్ లిస్ట్ లేదు, ఖాళీలు తదుపరి రిక్రూట్మెంట్కు మోసుకెళ్తాయని చెప్పేసి చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన వచ్చేసి జీవో నెంబరు 81 ప్రకారం ఎంపికైన అభ్యర్థులకు ఒక పోస్టు బలవంతంగా ఇవ్వడం వారి ఆర్టికల్ 14, 16 ఫండమెంటల్ రైట్స్కి విరుద్ధం అవుతుంది. అందుకే మేము నిబంధనల ప్రకారం వ్యవహరించాం. కోర్టు విశ్లేషణ: ఒకే సమయంలో బహుళ పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వడం వల్లే ఈ సమస్య వచ్చింది. అభ్యర్థులు ఒక పోస్టులో చేరితే ఇతర పోస్టులు ఖాళీ అవ్వడం సహజం. జీవో నెంబర్ 81 ప్రధానంగా ఒకే పోస్ట్ నియామక ప్రక్రియ కోసం ఉంది. కానీ ఇక్కడ ఒకేసారి అనేక పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చారు కాబట్టి ఇదే నిబంధన వర్తింపజేయడం తార్కికం కాదు. సుప్రీంకోర్టు తీర్పులు ఏవైతే ఉన్నావో వాటి కూడా ఏం చెప్తున్నారంటే, ఎంపికైన వారి జాయిన్ కాకముందే మిగిలిన ఖాళీలు వెంటనే మెరిట్ లిస్ట్ నుండి నింపాలి. ఇప్పటికే అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చి జాయిన్ చేసిన తర్వాత వదిలేసిన పోస్టులు మాత్రమే రిక్రూట్మెంట్కి మోసుకెళ్ళాలి. కోర్టు ఆదేశం ఏం చెప్తుంటే, ట్రైబు రాష్ట్ర ప్రభుత్వం తప్పు చేశాయి, మిగిలిన 1800 పోస్టులు ఖాళీలను తదుపరి రిక్రూట్మెంట్కు మోసుకెళ్ళకూడదు. దానికి బదులుగా మెరిట్ లిస్ట్ డౌన్వర్డ్స్ ఆపరేట్ చేసి వెంటనే నింపాలి. ఈ ప్రక్రియ 6 నెలల లోపల పూర్తి చేయాలని చెప్పేసి పిటిషనర్లని ఆదేశాలతో డిస్పోజ్ చేసేసింది కేసు. ముఖ్యాంశం: కోర్టు స్పష్టంగా చెప్పింది, రెసిడెన్షియల్ సొసైటీలో మిగిలిపోయిన ఖాళీలను వృధా కాకుండా ఉన్న మెరిట్ లిస్ట్నే డౌన్వర్డ్ ఆపరేట్ చేసి వెంటనే భర్తీ చేయాలని చెప్పడం జరిగింది. దీనివల్ల మనకు ఖచ్చితంగా 6 నెలల లోపల మనకు పోస్టులు ఇవ్వాలి కాబట్టి, ఎనీవే కంగ్రాచులేషన్స్ టు 1:2లో ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో, పాయింట్స్లో 1 మార్క్లో, 2 మార్క్స్లో పోయిన వాళ్ళకి ఖచ్చితంగా పోస్టులు అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఒకటి తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎవరైతే పోస్టులో జాయిన్ కాలేదో వాళ్ళ పోస్టులు ఒకటి ఫిల్ చేస్తారు. జాయిన్ చేసి వదిలేసిన పోస్టులను ఫిల్ చేయరు. ఇది ఒకటైతే మనం గమనించాల్సిన విషయం. ఇది కోర్టుకు సంబంధించిన వాటిని ట్రాన్స్లేషన్ చేసి ఎక్స్ప్లెనేషన్ చేయడం జరిగింది. అందుకే మనం చేసేటువంటి వీడియో కొద్దిగా డిలే అయింది, ఊరికి అనవసరంగా వ్యూస్ కోసం చేయడం కాదు కాబట్టి. Thank you so much for everyone. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.